ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
ఫుడ్ ఇన్ఫెక్షన్ వల్ల ఒక ఫ్యామిలీ మొత్తంగా కూడా హాస్పిటలైజ్ అవ్వడం, అండ్ that బోనాల పండగ రోజు దావత్లు అందరికీ కామనే. సో అట్లనే వాళ్ళ చుట్టాలను పిలుచుకొని దావత్ చేసుకున్నటువంటి టైంలో మరి ఏం జరిగిందో ఏందో తెలీదు. మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే యాక్చువల్లీ వాళ్ళు ఒక చికెన్ అండ్ దాని తర్వాత బోటి కూర, ఇవి రెండు తినడం వల్ల ఇప్పుడు ఒక పర్సన్ అయితే చనిపోయిండు. మిగతా ఎనిమిది మంది ఎవరైతే ఉన్నారో ఆ ఎనిమిది మంది కూడా ప్రస్తుతం హాస్పిటలైజ్ అయిన పరిస్థితి. ఇది వాళ్ళ ఇల్లు అనమాట. యాక్చువల్లీ ఇది వాళ్ళ ఓన్ హౌస్ అని చెప్తున్నారు. చనిపోయింది శ్రీనివాసరావు. సో ఇది వాళ్ళ ఇల్లు. యాక్చువల్లీ ఇది ఆర్టీసీ కాలనీ, because ఆయన ఆర్టీసీ ఎంప్లాయీ కూడా, ఓన్ హౌస్ అండ్ ఇద్దరు కూతుర్లు మాత్రమే ఉన్నారు. ఇక్కడ మనం చూడొచ్చు కదా, యాక్చువల్లీ ఎవరైతే చనిపోయినరో శ్రీనివాసరావు అనే వ్యక్తి ఎవరైతే చనిపోయారో నిన్న చనిపోయిండు. ఫుడ్ ఇన్ఫెక్షన్ వల్ల ఒక మనిషి చనిపోవడం అనేది చాలా రేర్ ఆఫ్ the rare జరుగుతుంటుంది. కానీ మరి ఎందుకు ఇట్లా జరిగింది ఏంటి అనేది ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. యాక్చువల్లీ ఈ ఇంట్లో ఎవరైతే ఉండాలనో ఓనర్లు ఎవరైతే ఉన్నారో ఆ ఒక్క పర్సన్స్ కూడా లేరు ఇప్పుడు. వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్ ఈ ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళకు కూడా అసలు ఏం చేయాలనో అర్థమైతలేదు, వాళ్ళు కూడా పెద్ద కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీరు ఏమవుతారమ్మా అంటే శ్రీనివాసరావుకి ఏమవుతారు?
తమ్ముడవుతాడు తమ్ముడవుతాడు సొంతం చిన్నమ్మ కొడుకు తమ్ముడవుతాడు.
ఏమైందమ్మా అసలు?
ఫుడ్ ఇన్ఫెక్షనే అని అంటున్నారమ్మ. మేము అయిపోయినాక నాకు పదకొండు గంటలకు కాల్ వచ్చింది. అప్పుడే వెంటనే వచ్చిన. మాది మహబూబ్నగర్ పక్కకు నవాపేట, అక్కడ నుంచి వచ్చింది.
అచ్చా, అదే బోనాల పండక్కి ఎవరినో పిలుచుకున్నారు, ఎవరిని పిలుచుకున్నారు?
వాళ్ళ ఇద్దరు కూతుర్లు, ఒక అల్లుడు వచ్చిండు. వాళ్ళు వాళ్ళు తినడం వల్ల సాయంత్రం మధ్యాహ్నము మూడు పూటలు తినడం వల్లనే ఇన్ఫెక్షన్ అని అంటున్నారు.
అచ్చా, ఓకే.
తాతయ్య బాగానే ఉన్నాడు, వాళ్ళ సీను వాళ్ళ భార్య బాగానే ఉంది. ఆమె నాన్ వెజ్ ముట్టుకోదు ముట్టుకోదు ఆమె బాగుంది.
ముట్టుకోదు అంటే ఆమె బాగుందంటే ఏం కాలే, హాస్పిటల్లో కూడా లేదా?
కాలే కాలే వీళ్ళందరినీ చూసి ఆమె కొంచెం ఇబ్బంది పడి టెన్షన్ పడి పడిపోయింది.
ఆహా, టెన్షన్ అయిందా? అచ్చా, అట్లనా?
అట్లయింది.
ఆమె ఏం తినలే.
తినలే ఆమె ఆమె తినలే.
అచ్చా, ఓకే. ఏమని చెప్తున్నారు అసలు? అంటే గిట్లా తినడం వల్ల గిట్లా మనిషి చనిపోవడం అయితే మనం ఏడ వినం కదా.
ఏమన్నంటే తినడం వల్ల మూడు పూటలు తిన్నాడు. ఆయనకు కొంచెం ఆల్కహాల్ రాత్రి నైట్ తీసుకున్నందుకు కూడా ఇబ్బంది అయ్యింది. మోషన్స్ వాంటింగ్స్ అయినందుకు హాస్పిటల్కు రమ్మంటే రాలేదు. బలవంత భార్య నిన్న తొమ్మిది గంటలకు లాక్కెళ్ళింది ఆటోలో వేసుకొని.
ఆహా, అచ్చా.
అప్పటికే కొంచెం కింద మీద అయిపోయింది అప్పటికే.
సో ఇది మీరేమవుతారండి?
మేనమామలు,
మినిమం అవుతారు. ఏమైంది? మీకు ఎవరు చెప్పారు? మీరు ఏడుంటారు?
నవాపేట, మహబూబ్నగర్ జిల్లా.
ఏమై ఉంటుంది గిట్లా బో బోటి కూర అనేది మామూలుగానైతే మంచిగా క్లీన్ చేస్తారు, దాన్ని ఉడకబెట్టిన తర్వాత కానీ వండరు, దానివల్ల ఎట్లయితుంది?
ఏమో మేడం, ఇక దానివల్లనే చికెను బోటి వల్లనే జరిగింది అని చెప్తున్నారు డాక్టర్లు చెప్తున్నారు.
డాక్టర్లు చెప్తున్నారు.
వాళ్ళు ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఇస్తలేరు.
ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఇస్తలేరు. ఓకే, మీకు ఏమనిపిస్తుంది అట్లా బోటి కూర తింటే నిజంగా అట్లా అవుతుందా?
ఏమి ఏమి కాలే మేడం, ఈ మస్తు సార్లు తిన్నారు వాళ్ళు, ఎన్నోసార్లు తిన్నారు చికెను మటన్ అదే బోటే తిన్నారు ఎక్కువ తినడం వల్ల అదే ఎప్పటికీ వాళ్ళు అదే తింటుండ్రు. మటన్ దగ్గర పోకుండ్రి, ఎప్పుడు వచ్చినా కానీ ఏ పండుగకైనా బోటి మా చికెనే తింటుండ్రి. దానివల్లనే జరిగింది అని అని చెప్తున్నారు.
ఇంకేమన్నా అయి ఉండొచ్చా బోటి కూర కాకుండా?
ఏమో మేడం, ఇంకేం తెలియదు ఇక మా.
తెలియదు.
మండే రోజు సాయంత్రం వెళ్ళింది కదా, ఇక్కడ తినేసి మండే రోజు సాయంత్రం వెళ్ళింది వాళ్ళ మహబూబ్ నగర్ వెళ్ళింది, తిమ్మసానిపల్లె.
ఏది వాళ్ళ ఇంటికి? అచ్చా
అక్కడ కూడా ఆమె అవస్థ పడుతుంది, గ్లూకోజ్లు ఎక్కినాయి ఆమెకు కూడా.
అచ్చా
నా నడివే పరిస్థితి. ఇప్పుడు అన్నయ్య చనిపోయిందంటే కూడా ఆమె రానికి వస్తలేదు.
అచ్చా, ఇప్పుడు లేదు హాస్పిటల్ ఆమె.
లే లేదు ఆమె వెళ్ళిపోయింది.
అచ్చా
ఇక్కడ తిని సాయంత్రమే బోనాలు ఉన్నాయి, మంగళవారం రోజు వాళ్ళతోటి తిమ్మసానిపల్లెలో బోనాలు ఉన్నాయి.
అచ్చా
ఆ బోనాల కొరకు ఈమె వెళ్ళింది ఇక్కడ నుంచి, సాయంత్రం వెళ్ళింది. ఆమెకు కూడా అవస్థ పడుతుంది అక్కడ,
అచ్చా ఓకే, ఆమె కూడా మంచిగా లేదు.
మంచిగా లేదు ఆమెకు కూడా.
ఈ ఇన్సిడెంట్ ఇంత పెద్దగా అయింది కదా, ఫ్యామిలీ ఫ్యామిలీయే మొత్తం అందరు హాస్పిటలైజ్ అయిండ్రు కాబట్టి ఇంత పెద్ద ఫుడ్ ఇన్ఫెక్షన్కి సంబంధించిన ఇన్సిడెంట్ అయింది. అసలు ఎవరైనా గవర్నమెంట్ అఫీషియల్స్ ఇంకెవరైనా కాంటాక్ట్ అయిండ్రా?
గవర్నమెంట్ అఫీషియల్స్ అంటే మ్యామ్, ఈరోజు ఎమ్మెల్యే సార్ వచ్చారు.
అచ్చా ఓకే
ఆహ్, వచ్చి విజిట్ చేశారు. పేషెంట్స్ అందరిని చెక్ చేశారు. వాళ్ళతో జస్ట్ కాన్వర్జేషన్ అయితే జరిగింది, నార్మల్ కాన్వర్జేషన్.
ఓకే
నిన్న డిపార్ట్మెంట్ నుంచి పోలీసెస్ ఆఫీసర్ వచ్చారు. వాళ్ళు వచ్చి జస్ట్ ఇన్స్పెక్షన్ లాగా చెక్ చేసి, అప్పుడు మేము ఆల్మోస్ట్ ఇంకా పోస్ట్ మార్టం ఇదంతా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఇది మా గా ఇంకా మా ఫేత్ అనుకున్నాం యాక్చువల్లీ చెప్పాలంటే. వాళ్ళు వచ్చి స్టాప్ చేసి బాడీని తీసుకెళ్ళి అక్కడ హాస్పిటల్ ఎవరైతే అడ్మిట్ అయ్యారో వాళ్ళు సేఫ్ సేఫ్గా రిటర్న్ అయిన తర్వాతనే మీరు వచ్చి పోస్ట్ మార్టంకి ఫార్మాలిటీ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. పోస్ట్ మార్టం అయిన తర్వాతే మీకు బాడీని హ్యాండ్ ఓవర్ చేస్తామన్నారు. ఈ ది ఏమంటారు, చనిపోయిన తర్వాత జరిగిన యాక్చువల్ ప్రాసెస్ ఇంతవరకే. ఇన్ ఇన్స్పెక్షన్ కానివ్వండి, ఫుడ్ ఇన్స్పెక్టర్ ఇట్లా ఎవరు వచ్చింది లేదు.
ఓకే, మీరేమైనా కంప్లైంట్ చేసిర్రా?
ఇప్పటి వరకు అయితే ఎవరు రాలేదు.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు విజిట్ చేసిర్రు అని చెప్తున్నారు కదా, మీరేమైనా రిక్వెస్ట్ చేసిండ్రా?
మ్యామ్ యాక్చువల్లీ మేము ఈ సిచ్యువేషన్లో కంప్లీట్గా అప్సెట్గా ఉన్నాం. మేము ఇంకా వెళ్ళి కంప్లీట్ చేయాలి అన్న థాట్ మాకు రాలేదు ఇప్పటి వరకు. ఇందాక జస్ట్ వన్ ఓ క్లాక్కి మేము వచ్చామన్నమాట ఇంటికి, twelve thirty something around one ఓ క్లాక్కి. అప్పటిదాకా హాస్పిటల్లోనే ఉన్నాం. చిన్న పాప కంటిన్యూస్గా స్టూల్స్ లూజ్ స్టూల్స్ పాస్ చేస్తూనే ఉంది.
అచ్చా
తనకి night almost one nought three temperature ఉన్నది. ఇప్పుడు కొంచెం నార్మల్లోకి వచ్చింది.
అచ్చా
ఇప్పటి వరకు తను ఏం కన్జ్యూమ్ కూడా చేయలేకపోయింది.
అచ్చా ఓకే
అమ్మమ్మ కూడా అలాగే ఉన్నారు.
అచ్చా
వాళ్ళు మాట్లాడడానికి కూడా వాళ్ళకి పేషెన్స్ లేదు, అంత ఇదిగా అయిపోయారు.
అచ్చా, ఇప్పుడు శ్రీనివాస్ గారు మన్మరాలా మీరు చెప్తుంది.
శ్రీనివాస్ గారి చెల్లెల కూతురు, అంటే మేనకోడలు, చిన్న పాప, she's around seven years old.
ఆహా, అచ్చా అచ్చా అచ్చా
Even తను కూడా అడ్మిట్ అయి ఉన్నారు.
అచ్చా, okay.
So totally nine members are admitted in the hospital, Himalaya hospital.
Nine members. Doctors ఏం చెప్తున్నారు అంటే లైక్ ఫస్ట్ తీసుకెళ్ళగానే ఏం చెప్పిండ్రు?
మ్యామ్ యాక్చువల్లీ డాక్టర్స్ ఏమన్నారంటే ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ మీరు ముందుగా తీసుకొచ్చి ఉంటే we would have saved his life అని అన్నారు. Because చెప్పాలంటే కొంచెం బాబాయ్ కూడా ఇనిషియేటివ్ తీసుకొని వెళ్ళి చెక్ చేయించుకుందాం అన్న ఒక మోటివ్తో హాస్పిటల్కి త్వరగా వెళ్ళుంటే మేబీ ఆయన సేఫ్గా తిరిగి వచ్చేవారేమో.
అంటే ఏముండే ఇష్యూ ఏముండే ఇప్పుడు వామిటింగ్స్ మోషన్స్ అనగానే ఫస్ట్ ఏముంటుంది అంటే డిహైడ్రేట్ అయిపోయి ఉంటుంది.
యా మ్యామ్, సివియర్గా డిహైడ్రేట్ అయ్యారు అండ్ వాళ్ళు ఏమి తీసుకోలేకపోయారు. సివియర్ వామిటింగ్స్ అయ్యాయి, లూజ్ స్టూల్స్ కంటిన్యూస్గా పాస్ చేశారనమాట. మండే కంప్లీట్గా ఇదే జరుగుతున్నది, ఫ్రీక్వెంట్గా పాస్ చేస్తున్నారు. ఇంట్లో ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా కూడా హాస్పిటల్కి మాత్రం వెళ్ళలేదు. సో నిన్న ఫోర్స్ చేసి బలవంతంగా తీ ఇదే డోర్ దగ్గర చాలా సేపు బలవంతం చేసి రిక్వెస్ట్ చేస్తే అప్పుడు మేము ఫోర్స్ఫుల్గా ఆటోలో ఎక్కించుకొని వెళ్ళాం హాస్పిటల్ దగ్గరికి. హాస్పిటల్కి లోపలికి రీచ్ అయిన ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి డాక్టర్స్ చెప్పారు is no more, దారిలోనే ఆయన చనిపోయారని చెప్పి. Then C CPR అవన్నీ చెక్ చేసి హాస్పిటల్ దారిలోనే జరిగిపోయింది మ్యామ్.
ఈ నుంచి నడుచుకుంటూ వెళ్ళలే
బట్ వీళ్ళకి తెలియలేదు, వీళ్ళు కంగారులో ఉన్నారు కదా, వాళ్ళకి పల్స్ అంతా అర్థం కాలేదు.
ఓకే.
అలాగే వీళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన వెంటనే వాళ్ళు చెప్పారు is no more అండి, మీరు కొంచెం త్వరగా తీసుకురావాల్సిందని చెప్పారు డాక్టర్స్ కూడా.
ఓ గాడ్,
సిపిఆర్ చేశారు, అంతా చెక్ చేసి కూడా మీరు కొంచెం ఎర్లీగా తీసుకొచ్చి ఉంటే ఏమైనా చేసేవాళ్ళము, లేట్ అయిపోయింది.
అసలు వాళ్ళు వాళ్ళు ఏం తిన్నారు ఏం తిన్నారు అసలు?
తినడం అంటే మ్యామ్ చికెన్, బోటి ఇవి రెండు మాత్రమే ఇంట్లో చే ప్రిపేర్ చేశారు విత్ బగారా రైస్. మార్నింగ్ అదే తిన్నారు, లంచ్లో అదే తిన్నారు, డిన్నర్లో కూడా అదే తిన్నారు, ఇంకేం చేంజ్ లేదు.
ఏ రోజు ఏ రోజు చేశారు ఇది? సండేనా?
Sunday morning ma'am, Sunday morning prepare చేశారు.
okay.
సో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇవి మూడే తిన్నారు, ఇవే తిన్నారు ఈ మూడు పూట్ల కూడా. బట్ నైట్ టైంలో ఆల్కహాల్ తీసుకున్నారని తెలిసింది మాకు కూడా. సో డాక్టర్స్ ఏమంటున్నారంటే ఇవి తినడం మాత్రమే కాదు, ఆల్కహాల్ తీసుకోవడం కూడా ఇంకొక రీజన్ అయ్యింది
ఎవరు? శ్రీనివాస్ గారు చనిపోవడానికి.
చనిపోవడానికి రీజన్. అండ్ డిలే చేయడం, ఆన్ టైం మనం వెళ్ళుంటే కనుక you would have survived.
Monday రోజు ఏం తిన్నారు మరి? సరే సండే మీరు చెప్పింది, మండే రోజు కూడా ఇదే తిన్నారా?
లేదు మ్యామ్, యాక్చువల్లీ సండే మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. మండే అంతే చాలామంది చెప్తున్నారు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి మరి తిన్నారని చెప్పి చాలా న్యూస్ చూసాను.
మండే రోజు కూడా ఎస్ ఎస్ ఎస్
But no, it's not true. Sunday రోజు ప్రిపేర్ చేశారు, సండే ఈవినింగ్ కల్లా అది కంప్లీట్గా ఫినిష్ అయిపోయింది. మండే రోజు పెట్టుకొని తిన్నదైతే కాదు. సండే ఏదైతే తిన్నారో వాళ్ళు మండే రోజు ఎక్కువ ఇంపాక్ట్ చూపించింది. సో మండే రోజు ఇంపాక్ట్ చూపిస్తే తగ్గిపోతుందిలే అని చెప్పి వాళ్ళు వెయిట్ చేశారు.
అచ్చా,
బట్ అది సివియర్ అయిపోవడం వల్ల ట్యూస్డే రోజు ఫోర్స్ఫుల్గా తీసుకెళ్లాల్సి వచ్చింది. ఒకరి తర్వాత ఒకరు సివియర్ అయిపోవడం వల్ల అందరినీ ఒకటే హాస్పిటల్లో అడ్మిట్ చేసాం.
అచ్చా, సండే రోజు తిన్న ఫుడ్డే మండే రోజు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అది తినలే?
లేదు, ఏం లేదు.
అదే అసలు అందరు కూడా మండే రోజు కూడా సండే ప్రిపేర్ చేసింది మండే రోజు తిన్నారు అనేదే చాలా మంది చెప్తున్నారు.
No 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 actually morning నుంచి చాలామంది వచ్చారు, నేను చెప్పాలనుకున్నా అది ఇది వాళ్ళకి, బట్ నో, సండే రోజే కంప్లీట్ అయిపోయింది.
no
ఏ ఫుడ్ ఫ్రిడ్జ్లో పెట్టి తిన్నదే లేదు. కండిషన్ బాగాలేదు కాబట్టి తీసుకెళ్లారు. ఒకరి తర్వాత ఒకరికి కంటిన్యూస్గా వామిటింగ్స్ అవ్వడం, లూజ్ స్టూల్స్, అందరికీ ఇదే సిచ్యువేషన్ జరిగింది మ్యామ్. చిన్న పిల్లలకి ఫీవర్ ఎక్కువ అయిపోయింది.
ఓకే,
ఇంకా బాబాయ్ వాళ్ళ పిల్లలకి కూడా లూజ్ స్టూల్స్, వామిటింగ్స్ కంటిన్యూస్ అయిపోయాయి.
మరి తినకు తినకేం ప్రాబ్లం అయింది?
దీనికి ఏంటంటే లూజ్ స్టూల్స్ అందరికన్నా ఎక్కువగా జరిగాయి, వామిటింగ్స్, లూజ్ స్టూల్స్ ఎక్కువ జరిగాయి. లూజ్ స్టూల్ కలర్స్ ఏవైతే ఉంటాయో అవి డిఫరెంట్గా అయ్యాయి అన్నమాట.
ఓ, సో తను గమనించుకోలేదా?
సో గమనించుకోలేదు.
ఓ అచ్చా,
అండ్ పిన్ని దగ్గరుండి అన్ని సేవలు పిన్నియే చూసుకున్నారు. మంచి చెడు అన్నీ ఆవిడే చేయడం వల్ల డాక్టర్స్ ఏమంటున్నారంటే వైరస్ అనేది డైరెక్ట్గా కూడా ఇండైరెక్ట్గా కూడా స్ప్రెడ్ అవుతుంది.
ఓ అచ్చా అచ్చా అచ్చా
సో ఆ రీజన్ వల్ల కూడా మీ పిన్ని కూడా ఎఫెక్ట్ అయ్యారు. And she not consume non veg, non veg తినరు ఆవిడ, అసలు తినరు.
అచ్చా, okay.
And BP లో. సో దగ్గరుండి అన్నీ చూడడం వల్ల ఇంకా ఆవిడ డిప్రెస్డ్ అయిపోయి లో అయిపోయారు.
ఓ శ్రీనివాస్ ఎవరైతే చనిపోయినరో వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఈ హాస్పిటల్ దగ్గర మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉన్నారు కాబట్టి ఎట్లుంది కండిషన్ ఏంది అని మాట్లాడుతున్నారు, కనుక్కుంటున్నారు. అది పరిస్థితి ఒకసారి మాట్లాడదాం. మీరు ఫ్రెండ్ అండి?
నా పేరు పాపిరెడ్డి అండి. శ్రీనివాస్ గారు మాకు శ్రీనివాస్ యాదవ్ గారు ముప్పై ముప్పై రెండు సంవత్సరాల నుంచి బాల్యమిత్రుడు మాకు.
అచ్చా,
అతను చనిపోయినందుకు చాలా దురదృష్టకరం. ఇది ఏ పగోనికి ఇట్లా రాకూడదు, చాలా బాధాకరమైన విషయం. మొత్తము మార్నింగ్ సండే రోజు మార్నింగ్ బోనాల పండుగ సందర్భంగా మటను మటను అని అంటు బోటి మటన్ తిన్నారు. రెండు పూటలు తిన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అయింది. అంటే ఎవరైనా సామాన్యంగా మార్నింగ్ తింటాం, సాయంత్రం తింటాం. అది మార్నింగ్ తిన్న వాళ్ళకి ఎఫెక్ట్ కాలే కానీ సాయంత్రం తిన్న వాళ్ళకు ఎఫెక్ట్ అయింది. పది మందిలో సీను మా మిత్రుడు సీను గారు చనిపోయినారు. వాళ్ళ మిస్సెస్ కానీ వాళ్ళ పిల్లలు కానీ అందరూ చాలా ఇబ్బందికరంగానే ఉన్నారు. డాక్టర్ వాళ్ళు ఇట్లా బాగానే సహకరిస్తున్నారు, వాళ్ళు ట్రీట్మెంట్ ఇట్లా కరెక్ట్ చేస్తున్నారు.
ఏం చెప్తున్నారండి మిగతా పరిస్థితి ఏంది, వాళ్ళ వైఫ్ పరిస్థితి ఏంది?
మిగతా వాళ్ళ పరి వాళ్ళ వైపు నాన్ వెజ్ తినదు, వాళ్ళ వైపు తినదు కానీ ఆ హస్బెండ్కు సహకరి ఉన్నది. ఆ వాష్రూమ్ ఇట్లా తీసుకుపోయింది కాబట్టి ఆమె గిట్లా ఇన్ఫెక్షన్ సోకింది.
అచ్చా, ఇన్ఫెక్షన్ సోకిందా?
ఆమె గిట్లా బాగా one nought five, one nought two, one nought three జ్వరం ఉన్నది. నిన్న నుంచి జ్వరం ఏం తగ్గట్లేదు, బీపీ గిట్లా డౌన్ అవుతుంది అని డాక్టర్ వాళ్ళు డాక్టర్ వాళ్ళు ఇట్లా సహకరించి చెప్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం.
ఇప్పుడు ఆయనకు సీరియస్గా ఉన్నప్పుడు మీకు ఏమైనా ఫోన్ వచ్చిందా? మీరుండేనా? మీరు పోయినరా ఇంటికి?
నేను ఆ రోజు నేనైతే లేను, మా ఫ్రెండ్స్ ఉన్నారు.
మేము ఉన్నాము, యాక్చువల్ బయట ఉన్నాము.
సార్ మాట్లాడు.
యాక్చువల్ మేము బయట ఉన్నాము. మాకు ఫోన్ రాగానే ఆలోపు ఇక్కడికి వచ్చేసారు.
ఇక్కడికి రాగానే ట్రీట్మెంట్ రాగానే వీళ్ళు తీసుకొని ట్రీట్మెంట్ స్టార్ట్ చేసారు. సిపిఆర్ చేయడం కానీ, షార్ట్ కొట్టడము, ఇంజెక్షన్ ఇవ్వడం అన్నీ చేసారు, కానీ ఫలితం లేకపోయింది.
అంటే అప్పటికే సీరియస్ ఇక, అంటే నడుచుకుంటూ తీసుకొచ్చి
మేబీ మేబీ సీరియస్. లేదు లేదు ఆటోలో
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 ఆటోలో తీసుకొచ్చు
తీసుకొచ్చారు,
తీసుకొచ్చిర్రు. అప్పటికి బాగానే ఉండేనా?
బాగానే ఉంది.
బాగానే ఉంది. అంటే అప్పటికి maybe nine eighty ninety percent chances తక్కువ ఉండే, ఎక్కువైందా?
అప్పటికే ఇదే
వచ్చినాక లేదు, సిపిఆర్ చేశారు అన్ని వీళ్ళు try one and half hour
వీటికి వచ్చినాక లేదు. వీళ్ళు ట్రై వీళ్ళు చేసిర్రు హాస్పిటల్లో one and half hour try చేసిర్రు వీళ్ళు.
వన్ అండ్ హాఫ్ అవర్ చేసిండ్రు.
చేసారు.
ట్రై చేసిర్రు. వన్ అండ్ హాఫ్ తర్వాత వచ్చి లేదు అని చెప్పేసి తీసుకొచ్చి
ఇంకొక హాఫ్ అన్ అవర్ బిఫోర్ తీసుకొచ్చింటే బాగుంది.
ఎంత అంటే బీపీ డౌన్ అంటే ఎంత ఉండేనట బీపీ?
ఇక ఆ విషయం మాకేం చెప్పలేదు.
ఇక బీపీ గిట్ట ఏం చెప్పలేదు మాకు.
బీపీ డౌన్ మరి అంత మేము ఇట్లా అంత ఐడియా లేదు.
మేము వచ్చేసరికి అయిపోయింది. మేము మాకు తెలిసినప్పుడు మేము హాఫ్ అన్ అవర్లో వచ్చినాము.
ఇప్పుడు తను తనని తీసుకొచ్చిర్రు, తనతో పాటు మిగతా ఫ్యామిలీ మెంబర్స్ ని అందరిని కూడా తీసుకొచ్చిర్రా?
మిగతా
ఇంకా అతనితో పాటు వాళ్ళు వచ్చిర్రు. అతనితో పాటు రాగానే ఇక్కడ రాగానే అక్కడ పరిస్థితిని బట్టి ఒక వాళ్ళ భార్య బేహోష్ అయిపోవడము, వీళ్ళందరికీ మళ్ళీ చక్కెర వచ్చి పడిపోవడం అయితే చెక్ చేస్తే వీళ్ళకి కూడా ఫుడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది.
ఈ డిపోని ఫలక్నుమా డిపో రిమూవ్ చేసిరట. దయచేసి ఆర్టీసీ వాళ్ళు ఇట్లా ఇది గమనించి, చాలా గరీబ్ కుటుంబం అండి, పిల్లలు ఎవ్వరు లేరు, ఇంకా ఆ పిల్లలకు బతకనికి ఇట్లా ఇబ్బంది ఉంది. కాకపోతే ఒక ఇల్లు ఒకటే ఉంది, అది ఇప్పుడు ఉన్నది కాదు, ఎప్పుడు వాళ్ళ నాన్న ఆర్టీసీ సొసైటీ నుంచి కొన్నాడు. ఆర్థికంగా తినడానికి ఇట్లా ఇబ్బందికరమైన విషయమే. వాళ్ళ పరిస్థితి ఇట్లా హాస్పిటల్ బిల్స్ ఇట్లా చాలా అవుతున్నాయి. దయచేసి ఇది గమనించి అందరు సహకరించాలి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇట్లా వాళ్ళు ఎవరైతే మీడియా ద్వారా
మీడియా ద్వారా మేము ఎమ్మెల్యే గారికి వాళ్ళకి
ఇప్పుడు ఇప్పుడు ఫుడ్ ఇన్ఫెక్షన్ అంటున్నారు కదండి, ఫుడ్ ఇన్ఫెక్షన్ కి సంబంధించి అంటే నమూనాలు తీసుకపోయినరా, ఎవరైనా ఫుడ్ ఇన్స్పెక్టర్ ఎవరైనా వచ్చిండ్రా, అసలు ఏమైనా జరిగిందా?
ఫుడ్ ఇన్స్పెక్టర్ వాళ్ళు అయితే ఎవరు రానట్టుందండి. నేను ఇట్లా ఇక్కడే ఉన్నా నిన్న నుంచి. ఫుడ్ ఇన్స్పెక్టర్ వాళ్ళు అయితే ఎవరు రాలేదు. కాకపోతే షాంపిల్ వీళ్ళు పంపించారంట.
పంపించారు,
ఎమ్మెల్యే సాబ్ ఇట్లా చెప్పాడు, నేను ఫుడ్ ఫుడ్ ఇన్స్పెక్టర్ వాళ్ళకి ఇట్లా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మరి ఏమో ఎమ్మెల్యే గారు ఏం చెప్పారో ఇంతవరకు అయితే రాలేదు వాళ్ళు. కాకపోతే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే వచ్చారు.
వచ్చిండ్రా?
వచ్చి బాడీ కండిషన్, వాళ్ళ పరిస్థితి కండిషన్స్ అన్నీ తెలుసుకున్నారు. మరి ఏం రిపోర్ట్ ఇచ్చారు అనేది మాకు ఇట్లా తగిన రిపోర్ట్ లేదు మా దగ్గర.
ఓకే. ఇప్పుడు శ్రీనివాస్ గారు బాడీ ఎక్కడుంది?
ఇప్పుడు ఉస్మానియా హాస్పిటల్ ఉంది.
ఉస్మానియా హాస్పిటల్లో ఉంది.
ఉస్మానియా.
నిన్న నిన్న నైట్ తీసుకెళ్లారు నిన్న నైట్ తీసుకెళ్లారు.
ఇంకా కూడా అంత్యక్రియలు
అంత్యక్రియలు చేయాలంటే ఇప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం పైన అడ్మిట్ ఉన్నారు. ఏ విధంగా చేయాలో అంత్యక్రియలు చేయలేం కదా, అందుకని ఉస్మానియాలో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు డిశ్చార్జ్ అయితే మనం అక్కడ ఇన్ఫార్మ్ చేస్తే పోస్ట్ మార్టం చేస్తారు. చేసి అప్పుడు బాడీని తీసుకొచ్చి ఇక్కడ సాహెబ్నగర్లో చేద్దామని డిసైడ్ చేశారు.
ఇది సిచ్యువేషన్ అనమాట. యాక్చువల్లీ మనం ఏమనుకున్నామంటే అంత్యక్రియలన్నీ కూడా పూర్తయిపోయినాయి అని అనుకున్నాము, కానీ కాదు. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వచ్చి విజిట్ చేసిండ్రు, మాట్లాడిండ్రు. ఆ తర్వాత ఇప్పుడు ఎగ్జాక్ట్ రీజన్ ఏంది అండ్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళకిచ్చి వాళ్ళు అసలు ఏం జరిగింది ఏంది తెలిసిన తర్వాతనే పోస్ట్ మార్టం అంతా పూర్తి చేసిన తర్వాతనే అంత్యక్రియలు జరిగే అవకాశం అయితే కనిపిస్తోంది. కానీ నిజంగానే ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, అంటే నడుచుకుంటా పోయిన వ్యక్తి హాస్పిటల్ పోయేసరికే చనిపోవడం అనేది నిజంగా వీళ్ళకు కూడా అంటే ఒక షాకింగ్ లాంటి వార్తే. ఫుడ్ తిన్న తర్వాత మనిషి చనిపోవడం అనేది చాలా రేర్ ఆఫ్ the rare మనం వింటూ ఉంటాం. అందులో ఇదొక ఇన్సిడెంట్ అని కూడా అనుకోవచ్చు. అందరు ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరు షాక్లో ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.